Hi friends, welcome back to my channel. ఈరోజు ఛానల్లో కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అయితే ఉంటాయండి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ చూస్తే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please subscribe my channel. And ఇంకో విషయం ఏంటంటే No Cash on Delivery అండి, only online పేమెంటే ఉంటుంది. అండ్ మనం శారీ చూసుకుంటే కనుక ఆల్ ఓవర్ వచ్చేసి మనకి Rama green with white colour బార్డర్తో అయితే ఉంటుందండి. అండ్ మనకి ఇది వీడియోలో చూపిస్తుంది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి బార్డర్కి అండ్ అలాగే పళ్ళు పార్ట్కి వచ్చేసి ఇలా వైట్ కలర్ కాంబినేషన్లో అండ్ అలాగే మనకి ఆ బార్డర్లో చూసారంటే మీరు ఫ్లవర్ విత్ లీవ్స్ డిజైన్లో అయితే మనకి తీగలాగా అయితే వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి Rama green with white colour border అయితే ఉంటుంది టోటల్ లుక్ వచ్చేసి. అండ్ మనకి దీనికి బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి, డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో. లెంత్ వచ్చేసి వన్ మీటర్ అయితే ఉంటుందండి బ్లౌజు. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్కి అయితే ఉంటుందండి. సేమ్ శారీలో అయితే ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే మనకి బ్లౌజ్కి అయితే ఇచ్చారు హ్యాండ్స్ పార్ట్కి. సో టోటల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మీరు షిప్పింగ్కి అడిషనల్గా ఛార్జెస్ ఏం పే చేయక్కర్లేదండి, FreeShipping వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇందులో కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను వన్ బై వన్ అయితే చేపిస్తాను. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే కనుక వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి రామా గ్రీన్ విత్ వైట్ అండి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఎల్లో విత్ వైట్ అండి. థర్డ్ వన్ వచ్చేసి maroon with white, fourth one వచ్చేసి బ్లూ కలర్ అండి. And last one fifth one వచ్చేసి మనకి వైలెట్ కలర్ విత్ వైట్ అయితే ఉంటుందండి. సో ఇందులో వచ్చేసి ఈ ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికి ఏం నచ్చితే అదైతే ఫాస్ట్గా అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే Watsap లో మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. No Cash on Delivery అండి, only online payment ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి.